నాకైతే చాలా బాగా నచ్చింది బాలు.
మొత్తానికి అదర కొట్టేశారా మీరు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మంచి పూర్తి అయితే కోరుకుంటున్నాము. ఈరోజు సరికొత్త వీడియోతో మీ ముందుకు అయితే వస్తున్నాము. ఈ వీడియో చాలా కొత్తగా ఉండబోతుంది, అలానే చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. ఈరోజు గుమ్మడి puvvutho bajjilu అయితే తయారు చేయబోతున్నాము. ఆ bajjilu ఏ విధంగా చేస్తాం మీకు అయితే చూపిస్తాము. మనం ఇప్పుడు ఆ గుమ్మడి పువ్వులు అయితే తీసుకుని bajjilu అయితే తయారు చేసుకుందాం.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము గుమ్మడి పువ్వులు అయితే తీసుకుంటున్నాము. మరి చూపించు. గుమ్మడి పువ్వులు అయితే ఈ విధంగా అయితే ఉంటాయి. ఇవైతే మాకు బజ్జీలకి అయితే పనికొస్తాయి. మన వాళ్ళైతే ముందుగానే ఏరుతున్నారు బాలు వాళ్ళైతే. అదిగో చూడండి, చూపించు మారదే.
ఫ్రెండ్స్ చూడండి, ఇదిగో ఈ విధంగా అయితే ఉంటాయన్నమాట గుమ్మడి పువ్వులు. ఈ పువ్వులతో ఈరోజు మేమైతే bajjilu అయితే తయారు చేయబోతున్నాము. ఆ bajjilu ఏ విధంగా తయారు చేస్తాం మీకు అయితే చూపిస్తాము.
గణేష్ ఎన్ని దొరికాయి గణేష్?
నాకు ఆరు దొరుకుంటే
అది వాడిపోయిందిరా, ఇదిగో ఇప్పుడు కోసింది.
ఇదా ఇది వద్దురా, ఇది గణేష్, ఇది వాడిపోయింది. ఇది అది అక్కడ ఉన్నాయరా గోపి, ఇక్కడ ఉన్నాయరా.
బాలు పైకి పైకి ఎక్కు బాలు.
చాలా బాగుంది ఇది, చాలా పెద్దది ఉంది ఇది పువ్వు. బామ్మ ఇదిగోరా దొక్క పీకలు చూపించి తీసిరా. ఇప్పుడు ఇప్పుడు పడుతున్నాయి కదా, ఇది ఇంకా ముదరలేదు.
కాదు బాలు, ఈ గుమ్మడిని దాటి వెళ్ళిపోతున్నావు చూడు. చిన్న గుమ్మడి ఉంది కదా, ఇదిగో
అవును గోపి, చూడలేదు, పండిపోయింది కదా.
పండిపోయింది, ఇది పండిపోయింది. ఫ్రెండ్స్ బొబ్బెర్లు అయితే ఇదిగో ఇలా ఉంటాయి చూడండి, చాలా టేస్టీగా ఉన్నాయి బాలు,
బాగుందా?
బాగుంది.
ఇగో ఇక్కడ చూడు, ముదిరిపోయింది ఒకటి. ఇగో
అది విత్తనాలకు పనికొస్తుంది. ఉన్నాయి బాలు, ఉన్నాయి.
నిన్న ఈ బొబ్బర్లో మనము ఉడకబెట్టి తింటే చాలా బాగుంటాయి గోపి.
ఉడకబెట్టి తింటే ఇంకా టేస్ట్ హైలైట్గా ఉంటుంది. పచ్చిది కాకుండా
కాల్చి కూడా తింటారు గోపి చాలా మంది ఈ బొబ్బర్లు.
ఇది మొత్తం ఉన్నాయి డాడీ, ఇదిగో చాలానే ఉన్నాయి దగ్గర.
సరిపోద్దా మాకి ఈ పువ్వులు?
సరిపోద్ది బాలు.
చూడు ఇది మంచిదేనా?
సరిపోతుంది.
వద్దు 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 వద్దు, వాడిపోయింది అది.
ఇది వాడిపోయిందా?
ఇలా ఉండాలి డాడీ, బాగుంటుంది.
ఇదిగో ఇది ఉందే కదా, ఇది ఉంది కదా, ఇది బజ్జీలకు భలే వస్తుంది బాలు చూడు కదా.
ఇలా ఉంటే
అలాంటివి లేవు కదా ఇక్కడ.
లేవులే కానీ ఇవి కూడా వస్తాయి.
నాకు ఒకటే దొరికింది ఇలాంటిది.
పట్టుకో గణేష్,
పట్టుకో సరిపోద్ది కదా.
సరిపోద్ది.
ఫ్రెండ్స్ ఇప్పుడు మనము bajjilu ఏ విధంగా తయారు చేస్తాం మీకు అది చూపిస్తాము. ఇప్పుడు మనం వెళ్ళి bajjilu అయితే తయారు చేసుకుందాము. ఫ్రెండ్స్ ఈరోజు మనము bajjilu చేయడానికి మంచి చోటుకైతే వెళ్దాము. ముందు నేట్రా ఈరోజు గడ్డ అంతలా సౌండ్ వస్తుంది.
పెద్దది వస్తుందేమో బాలు,
ఇంకా తగ్గలేదా గడ్డ?
ఇంకా తగ్గలేదు. మూడు రోజుల వర్షానికి ఎక్కడ తగ్గిపోద్ది బాలు?
వాతావరణం కూడా మారిపోయింది కదా గోపి.
మారింది కానీ అంత తొందరగా అయితే తగ్గదు కదా బాలు.
అంటే చూస్తున్నావు కదా ఎండ కూడా ఎలా కాస్తుంది.
ఊట నీళ్ళు ఎక్కువ తేలుతాయి కదా బాలు వర్షం పడితే, అందుకే అంత తొందరగా అయితే గడ్డ తగ్గదు అనమాట.
అవును గోపి, అవును గోపి, పెద్దది వస్తుందిరా అది గడ్డ.
పెద్దది వస్తుంది, దాటుతామా?
ఏమో చూడు,
దాటే వచ్చి బాలు పద.
దాటి వచ్చులే. కాస్త చిన్నదైంది గోపి, తగ్గింది. ఫ్రెండ్స్ ఈ గడ్డ అయితే దాటి మనం అయితే వెళ్ళాలి ఇప్పుడు. గోపి
బాలు దాటెత్తలా,
ఏంటి ఎక్కిస్తున్నాను కానీ దాటుతాం కదా.
జాగ్రత్త దాటండి, ఎందుకంటే రాళ్ళు జారుగా ఉంటాయి.
అవునరా, నా ప్యాంట్ కూడా తడిసిపోద్దేమో. ఫ్రెండ్స్ చూడండి, ఇది మా ఊరు గడ్డ. ఇది దాటి మనం అయితే అటు అయిపోయి వెళ్ళాలి. గోపి జాగ్రత్త రందిరా, నా చెప్పాల్సి అయినా తీసుకెళ్ళిపోద్ది గడ్డ. జారుగున్నాయి చూడండి, జాగ్రత్త రండి. వస్తున్నారా ఫ్రెండ్స్? ఇప్పుడు మనము మొత్తానికి గడ్డ అయితే దాటాము.
ఫ్రెండ్స్ మేము వచ్చే దారిలో అయితే కాకిజొన్న కంకులు అయితే ఉన్నాయి చూడండి. ఇదిగో దగ్గర తీసురా బాగుంది. కాకిజొన్న కంకులు అయితే ఈ విధంగా అయితే ఉంటాయి చూడండి.
ఫ్రెండ్స్ చూడండి, ఇదిగో మిరపకాయలు అయితే మేము వెళ్ళే దారిలో అయితే కనిపించాయి. చాలా మంచిగా అయితే ఉన్నాయి మిరపకాయలు. చూస్తున్నారు, ఇదిగో ఫుల్లుగా పండిపోయి ఉన్నాయి. అలానే కొన్ని పచ్చివి కూడా ఉన్నాయి, ఇదిగో చూపించు బామ్మర్ది. ఈ మిరపకాయలు అయితే చాలా ఘాటుగా అయితే ఉంటాయి. మనము బజ్జీలకి తీసుకుందామా మిరపకాయలు?
ఒక ఐదు తీసుకో బాలు,
తీసుకుందామా?
తీసుకో.
ఇవి బజ్జీలకి పనిచేస్తాయి ఏంటి మిరపకాయలు?
పనిచేస్తాయి కానీ మంచి ఘాటుగా అయితే తగులుతుంది bajjilu.
పండినొద్దు, పచ్చివి తీసుకో. అన్నీ పండిపోయి గోపి. ఫ్రెండ్స్ చూడండి, గుమ్మడి పువ్వు బజ్జీలతో పాటు మనము మిరప bajjilu కూడా చేస్తున్నాం అనమాట. దానికోసం మేమైతే కొన్ని తీసుకున్నాము.
ఫ్రెండ్స్ మూడు రోజుల వర్షానికి అయితే గట్లయితే పడిపోయాయి చూడండి. పైన ఊట తేలుతుందేమో బాలు.
ఇంకా తేలుతుందేమో గోపి, అందుకే వాటర్ తగ్గలేదు. ఫ్రెండ్స్ చూడండి, మేము వెళ్ళే దారులు అయితే ఈ విధంగా అయితే ఉంటాయన్నమాట. రాయలతో కలిసిపోయి ఉంటాయి దారులు కూడా. మనం చాలా జాగ్రత్త అయితే వెళ్ళాలి. గోపి మనం ఇంకెంత దూరం వెళ్ళాలి?
బాలు దగ్గర వచ్చి ఉన్నాయి.
ఎక్కడ చేద్దాం ఈరోజు bajjilu మనము?
ఆ కింద చేద్దామేమో బాలు, ఇక్కడ
ఇక్కడ చేద్దామా ఈ సాప్ర మీద?
ఇక్కడే చేసుకుందాం.
అక్కడ చేద్దామేమో గోపి, నీడ దగ్గర బాగుంటుంది కిందన.
నీడ దగ్గర అయితే మనకు బాగుంటుంది.
అక్కడ బాగుంది కదా రాయి దగ్గర,
బాగుంది బాలు.
పైగా మాకి నీడగా ఉంది, బాగుంది అక్కడ. ఇక్కడ బాగుంది గోపి, ఇక్కడ ఇక్కడ నీడగా ఉంది, మంచి చల్లటి గాలి వస్తుంది, బాగుంది ఇక్కడ. ఫ్రెండ్స్ bajjilu చేయడానికి మనం పొయ్యి తయారు చేద్దాము. కాలైతే వచ్చాయి గణేష్.
సరిపోద్దా ఫ్రెండ్స్? పొయ్యి అయితే తయారు చేసాము. ఇప్పుడు మనం కర్రల కోసం అయితే వెళ్దాము. ఫ్రెండ్స్ bajjilu చేయడానికి మేమైతే కర్రలు అయితే ఇప్పుడు తీసుకెళ్తున్నాము. జాగ్రత్త రండి గోపి, భూమి మొత్తం మెత్తబడిపోయింది, జారిపోతున్నాయి కాళ్ళు.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే అగ్గి ముట్టించుకుందాము. ఫ్రెండ్స్ బజ్జీల కోసం తెచ్చిన పిండి అయితే ఇదిగో. ఇప్పుడైతే bajjilu తయారు చేయడానికి అయితే పిండి అయితే కలుపుకుందాము.
చూడు వాటర్ సరిపోద్దా
చాలు చాలు పై గణేష్. పిండిని కలిపేటప్పుడు ముద్ద ముద్దగా అయితే రాకూడదు, జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇలా ముద్దగా ఉంటే bajjilu నీట్గా రావు అన్నమాట.
గోపి? దీంట్లో ఇంకేం కలుపుతారా?
సాల్ట్న కారం కొంచెం వేసుకుందాం బాలు.
అయితే కొద్దిగా కలుపుదామేమో ఫ్రెండ్స్. కొద్దిగా కారంన సాల్ట్ అయితే కలుపుకుందాము. దీంట్లో మనం కలిపాం కదా పిండిలో, ఇదిగో సాల్ట్, సాల్ట్ కూడా కలుపుకుందాము.
చాలు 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 సరిపోద్ది బాలు.
ఎక్కువైపోద్దా గోపి? చూడు నూనె మరిగిందేమో,
వేడెక్కింది బాలు,
ఒకటి పెట్టు చూడు. మొదటి పెట్టేది మంచిది పెట్టు, మంచిగా రావాలనేసి. ఫస్ట్ టైం కదా గుమ్మడి పువ్వులు bajjilu చేస్తున్నాము. ఈ పొగ నాకు వస్తుంది. వేడైందా?
వేడెక్కింది బాలు. గణేష్ అగ్గి ఊదలేక గాలి సిరుతున్నావా?
అనియా కళ్ళు తిరిగిపోతున్నాయి అనియా ఊతుంటే, అంటే గాలి సిరుతున్నాను.
పెట్టు గోపి, ఇదిగో ఇటువైపు కాలు ఉంది చూడు, ఇటు పడతాయి ఒక మూడు నాలుగు పడతాయి. అరే ఎక్కువ గాలి ఇసిరాకరా, సరిపోద్దా? ఆగు,
గణేష్ ఆగు,
ఇదేట్రా అంటుకుందా? అరే కింద అంటుస్తుంది అయితే. ఓకే
తిప్పు, ఇది తిప్పు, ఇది బాలు.
ఇది ఇదా
అదే తిప్పు,
తీసేద్దామా?
తీసేయ్.
మనము నిజంగానే మస్జిదార్ నుంచి తెచ్చాం కదరా కోసి మిరపకాయలు, అవి ఉన్నాయి మేసి, అవి ఉన్నాయా?
మిరపకాయలు ఉన్నాయి బాలు.
తెచ్చే మరి అవి వేసేద్దాం. అవి పెట్టరా, అవి మిరపకాయలు ఉన్నాయి కదా. ఓకే ఫ్రెండ్స్, మేము చేసిన గుమ్మడి పువ్వు bajjilu అయితే ఏ విధంగా ఉన్నాయి ఇప్పుడైతే చూద్దాము. ఇదిగో ఈ విధంగా అయితే మేము అయితే తయారు చేసుకున్నాము. ఇప్పుడైతే మనం తిందాము. తిన్న తర్వాత ఏ విధంగా ఉందో మీకు అయితే చెప్తాము. తినండ్రా. లోపల అయితే ఇదిగో చూపించు మాకు. లోపల అయితే ఇదిగో ఈ విధంగా అయితే ఉంది చూడండి. టేస్ట్ మాత్రం మామూలుగా లేదు బాబాయ్.
చాలా బాగుంది కదా.
బాగుంది డా టేస్ట్ మాత్రం.
దీనికి కారము సాల్ట్ కూడా కరెక్ట్ సరిపోయినట్టు వేసారు కదా, చాలా బాగుంది.
నాకైతే చాలా బాగా నచ్చింది బాలు,
చాలా బాగున్నాయి గోపి.
మంచి టేస్ట్గా అద్భుతంగా ఉంది.
ఇవే కదరా వచ్చేటప్పుడు మిరపకాయలు కోస్తే వచ్చింది.
అవే
ఇప్పుడు మిరపకాయల bajjilu అయితే తిందాం, ఎలా ఉంటుందో.
భయం వేస్తుంది నాకు,
బాగుంది డాడీ.
బాగుంది కానీ మామూలుగా లేదు ఘాటు.
తినాలొద్దా మరి? ఇప్పుడు మేము కారం ఎక్కువ ఉందంటున్నాను,
లోపల ఇదిగో ఈ విధంగా అయితే ఉంది.
ట్రై చేద్దాం మరి ఎలా ఉంటుందో.
తినండి ఒకసారి, మీకే తెలుస్తుంది.
నేను మిరపకాయలు తినను,
ఒరే
ఘాటు మాత్రం మామూలు లేదు డాడీ,
నాకొద్దు.
మంట వచ్చేస్తుందిరా.
కానీ బాగుంది డాడీ ఇది కూడా తినడానికి.
ఇంకా టేస్ట్ ఉంటుందనేసి నేనైతే అనుకోలేదు ఈ గుమ్మడి పువ్వులు bajjilu. అంటే నేను ఇదే ఫస్ట్ టైం గుమ్మడి పువ్వులు bajjilu తినడం. మొత్తానికి అదర కొట్టేశారా మీరు.
టేస్ట్ అయితే చాలా బాగుంది డాడీ.
ఫ్రెండ్స్, ఈ చిన్న వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తే మా Araku tribal boys YouTube channel అయితే సబ్స్క్రైబ్ అవ్వండి. Okay friends, bye.